ఓం శ్రీ సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారం. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో సుఖంగా ఆయురారోగ్య అఖండ అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని అనుదినము ఆ సాయినాథుని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. అదేమిటో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా పంపించిన సందేశం ఏమిటో విందాం ఫ్రెండ్స్. బిడ్డ, ఈరోజు నీకు దూరమైనటువంటి ఆనందాన్ని నీకు ఇవ్వబోతున్నాను నాయన. పరిపూర్ణంగా మంచి మనసుతో విను బిడ్డ. ఒక విషయమైతే సదా గుర్తించుకో. ఎందుకంటే ఏ కష్టం వచ్చినా ప్రతిరోజు నన్నే తలుచుకుంటూ ఉంటున్నావు. అంతా నేను చూసుకుంటాను అని పరిపూర్ణంగా నమ్మావు నాయన. బిడ్డ, బాధ నీదైతే అది తీర్చే బాధ్యత ఈ బాబా తీసుకున్నాడు కదా. మరి ఇంకా నీకెందుకు దిగులు నాయనా? అన్నీ తెలిసి కూడా ఎందుకు అంతగా అసహనానికి గురి అవుతూ వస్తున్నావు? నీ గురించి నాకు బాగా బాధ ఎక్కువైంది నాయనా. నువ్వు ఇలా ఆలోచనలతో ఎక్కువగా సతమతమవుతూ నీ ఆరోగ్యాన్ని కూడా కనీసం పట్టించుకోవడం మర్చిపోయావా? నేను నీకు ఎంత ధైర్యాన్ని ఇస్తే మాత్రం ఏం సుఖం నాయనా? అన్ని సందేశాలను నీకు వినిపించే ప్రయత్నం కూడా చేస్తున్నాను. మరి ఇక ఏ లాభం లేకుండా పోతుంది. కేవలం ఇవన్నీ నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటావు అనే కదా ఈ మాటలన్నీ నీకు అందిస్తున్నాను నాయన. ఈ బాబా మంచి మాటలను, ధైర్యాన్ని అందివ్వగలుగుతున్నారంటే కేవలం నీకు ఓర్పును మాత్రమే కాదు, జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని కూడా అర్థం చేసుకోవాలి నాయన. కానీ నువ్వు ఏమి చేస్తున్నావు బిడ్డ? నేను చెప్పినటువంటి కాసేపు మాత్రం చక్కగా సందేశాలను ఆలకిస్తున్నావు, ధైర్యాన్ని కలిగి ఉంటున్నావు నాయన. అమ్మయ్య, అంతా బాబా చూసుకుంటాడులే అని మనస్ఫూర్తిగా నమ్ముతున్నావు. మరలా ఎందుకో తెలియడం లేదు, ఒక్కసారిగా విగతజీవిగా మారిపోతున్నావు. నిన్ను నువ్వే బాధకు గురి చేసుకునేలా ఎక్కువగా నిరుత్సాహాన్ని చూపిస్తూ ఉంటున్నావు నాయన. నువ్వు నా మీద పెట్టినటువంటి బరువును నేను దింపను అని ఎన్నోసార్లు చెప్పాను కదా. అలాగే ఎట్టి పరిస్థితులలోనూ అశ్రద్ధ కూడా చూపను నాయన. ఒక్కసారి నా వద్ద నీ పరిస్థితి గురించి విన్నవించిన మరలా విన్నవించుకోకపోయినా పూర్తిగా నీ గురించి నాకు అంతా తెలుసు కాబట్టి పదే పదే నువ్వు నా వద్ద ప్రాధేయపడనవసరం లేదు నాయన. అలాగే ప్రతిరోజు కూడా నిరుత్సాహపడనవసరం లేదు. ఈ సాయికి నువ్వేమీ గుర్తు చేయనవసరం లేదు బిడ్డ. నాకు నీ పట్ల మతిమరుపు ఏమీ లేదు. అందరి మాటలు, అందరి సమస్యలు తీర్చేటువంటి సర్వాంతర్యామికి మతిమరుపు ఉంటుందా నాయన? అలాగే మర్చిపోవడం అంటూ ఉంటుందా? మీ గురించి మర్చిపోతాడని ఎలా అనుకుంటున్నారు? నేను ఒప్పుకుంటాను నాయన. మీకు నాపై ప్రేమ, భక్తి, నమ్మకం ఉన్నాయని నేను ఒప్పుకుంటాను. అలాగే నాకు కూడా మీపై అంతే ప్రేమ ఉంది బిడ్డ. ఒక పనిని ఎంచుకున్నావు కదా, అది నెరవేరాలి బాబా అని సచ్చరిత్ర కూడా మొదలుపెట్టావు. అది జరగడం లేదని నిరాశకు గురి అవుతూ మధ్యలోనే సచ్చరిత్ర పారాయణం కూడా ఆపివేశావు నాయన. ఎందులోనైనా సరే అపనమ్మకంతో ఎలాంటి పని చెయ్యవద్దు. తప్పకుండా ఏదైనా చెయ్యాలి అని నిన్ను అడగనూ లేదు. నువ్వే ఎంచుకుంటున్నావు. మరలా దానిని పూర్తి చేసే బాధ్యత కూడా నీదై ఉండాలి కదా నాయన. అది కేవలం సచ్చరిత్ర పారాయణమే కాదు, దేనికైనా వర్తిస్తుంది నాయన. బలవంతంగా ఏ పని చేసినా నీ జీవితంలో అది విజయవంతం అవ్వదు. ఇష్టంతోనే బాధ్యతగాను కర్తవ్యంగాను చేస్తేనే అది నీకు కూడా సంతృప్తిని ఇస్తుంది నాయన. నాపై గంపడంత ప్రేమను, నమ్మకాన్ని చూపిస్తూనే మరలా అంతే విధమైనటువంటి అపనమ్మకాన్ని, అలాగే జరుగుతుందో లేదో అనేటువంటి ఎదురుచూపులతో నిరాశకు గురి అవుతూ వస్తున్నావు. న్యాయంగా అది జరుగుతుంది, అంతా ఆయన చూసుకుంటాడని మాత్రం నమ్మలేకపోతున్నావు కదూ. ఎప్పుడు కూడా ఓడిపోతాను అనే భావన నీకు రాకూడదు నాయన. గెలుపే లక్ష్యంగా భావించి సాగిపోతూ ఉండాలి. ఏదైనా కానీ కావాలని అనుకుంటే సరిపోదు కదా, దానికోసం ఆరాటపడుతూ ఉంటే కూడా సరిపోదు. నీలో పోరాడే శక్తి కూడా ఉండాలి నాయన. ఒకసారి ఒక దానిలో విఫలమైనంత మాత్రాన మరలా నీకు అదే పనిగా అపజయమే ఎదురవుతుందని ఎందుకు అనుకుంటున్నావు? నువ్వు కోల్పోయిన దానికంటే కూడా ఎక్కువ రెట్లుగా ఉండేటటువంటి గొప్ప లాభాన్ని, విజయాన్ని నీకు వర్తించేలా చేయబోతున్నాను నాయన. దానికోసం నువ్వెంతో శ్రమ చేయవలసి పరిస్థితి అవసరం ఉంటుంది. ఏదైనా సరే నిజమే కదా, శ్రమ చేస్తేనే అందుకు తగిన ఫలితం దక్కుతుంది బిడ్డ. అలాగే ఒక్కసారి నువ్వు కోల్పోయావని బాధపడకుండా, కోల్పోయిన దారి గురించి ఎక్కువగా ఆలోచించకుండా, అలాగే మరలా మరలా నిరాశపడుతూ ఉండకుండా, నువ్వు ఎలాగో కష్టపడేటువంటి గుణం కలవాడివి కాబట్టి కష్టం నీకెప్పుడూ కూడా ఎన్నో విద్యలను, ఎన్నో గుణపాఠాలను ముందే నేర్పి ఉంది కాబట్టి ఇప్పుడు నువ్వు ఏదైనా ఎదుర్కొనేటువంటి సామర్థ్యం కలవాడివి కాబట్టి మరలా నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను కూడా కూడగట్టుకొని నువ్వు ఎంచుకున్నటువంటి పనిని మరలా మొదలుపెట్టు నాయన. తప్పకుండా నీకు అంతా విజయమే జరుగుతుంది. నీ మనస్సులో విశ్వాసం ఎలాగైతే ఉంటుందో ఆ ఫలితం కూడా అలాగే ఉంటుంది నాయన. నువ్వు ఓడిపోతావని, ఏదైనా అవ్వొచ్చని, లేదంటే పని విషయంలో కానీ ప్రేమ విషయంలో కానీ ఏదైనా కానీ నువ్వు ఓడిపోతానని మాత్రం ఎప్పుడూ భావించవద్దు. బాబా ఉన్నాడు కదా, బాబానే నిన్ను సదా దగ్గరుండి మరీ నడిపిస్తూ ఉంటాడనే నమ్మకాన్ని కలిగి ఉండు నాయన. తప్పకుండా నీకు నీ నమ్మకమే నిన్ను శ్రీరామరక్షగా కాపాడుతుంది. కొన్నిసార్లు నీ ఊహకు అందనటువంటి సంఘటనలు కూడా మిమ్మల్ని పలకరించేందుకు, మిమ్మల్ని బాధించేందుకు సిద్ధమవుతూ వస్తూ ఉంటాయి బిడ్డ. ఎందుకంటే కాలం ఎప్పుడూ కూడా ఒకే విధంగా ఉండదు కాబట్టి. జీవితం అన్నాక కొన్ని మార్పులు జరుగుతూ ఉండడం చాలా సహజం నాయన. అప్పుడు ఈ బాబా ఒక విపత్కరం ఆపేందుకు మరొక విపత్కరాన్ని సృష్టిస్తూ ఉంటాడు. అప్పుడు అవన్నీ కూడా చిన్న చిన్న తేలికపాటివిగా అలాగే మీ నుండి దూరం కూడా చేసేస్తాను నాయన. నా బిడ్డలను ఆదుకునేందుకు ఇది ఒక విలక్షణమైన పద్ధతి. మీరు ఎంత కోపంగా, అసహనంగా, చిరాకుగా వ్యవహరిస్తారో అంత బలహీనులుగా మారిపోతారు బిడ్డ. జాగ్రత్త. అదే మీరు ఎంత సహనంగా, నమ్మకంగా, ఓర్పుగా ఒక మెట్టు తర్వాత ఒక మెట్టును ఎక్కుకుంటూ కాస్త ఆలస్యం అయినప్పటికీ కూడా నెమ్మదిగానే నువ్వు విజయాన్ని పొందేటువంటి మార్గాన్ని ఎంచుకుంటే తప్పక నువ్వు విజయం సాధిస్తావు నాయన. బలవంతంగా ఏ పని కూడా చేయవద్దు. కాబట్టి ఇష్టంతో పని చెయ్యి. అప్పుడు నీకు సంతృప్తితో పాటు విజయం వర్తించిన తర్వాత ఎంతో ఆనందాన్ని కూడా కలిగిస్తుంది నాయన. నీకు మరలా మరలా చెబుతున్నాను, నన్ను మనస్ఫూర్తిగా నమ్మావు, అలాగే నిజాయితీగా ప్రతిరోజు కొలుస్తున్నావు బిడ్డ. ఏకాగ్రతగా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నావు. ధైర్యం నీకు ఏమి కావాలో అడిగావు. కాకపోతే ఒక దానిలో అపజయం ఎదురైందని, అది కోల్పోయానని నువ్వు చాలా నిరాశకు గురి అయిన సంగతి నాకు తెలిసిందే. కాకపోతే మరలా నీకు అంతే విధమైనటువంటి ధైర్యాన్ని నేను నీకు కల్పిస్తున్నాను. కాబట్టి నీ భక్తికి, నువ్వు చేసేటువంటి ప్రార్థనలకు, అలాగే నీ కష్టానికి తప్పక ప్రతిఫలం దక్కుతుంది నాయన.
నువ్వు చేసే ఒక నమస్కారం చాలు, నేను ఎంతో ఉప్పొంగిపోతూ ఉంటాను నాయన. నీకు తెలియదు. అలాంటి నీ బాబా నువ్వు కన్నీరు కారుస్తూ ఇలా నిరాశకు గురి అవుతూ వస్తూ ఉంటే నిన్ను చూస్తూ నేను ఎలా ఉంటాను అనుకుంటున్నావు? నేను స్వయంగా ఎదురుపడి ఇవన్నీ చెప్పలేను కదా. ఎలా అయినా నువ్వు ధైర్యంగా ఉంటే చాలు, అదే నా ఆశ. అందుకోసమే నా ఈ చిన్న ప్రయత్నం నాయన. కాబట్టి నువ్వు ఆనందంగా నిరాశకు గురి కాకుండా నువ్వు అనుకున్నటువంటి పనిలో మరలా విజయం పొందాలని ఈ బాబా నీ నుండి ఆశిస్తున్నాడు. ఇకనైనా సమస్యల పట్ల నీకున్నటువంటి అపనమ్మకాన్ని, భయాన్ని, అనుమానాన్ని వీటన్నిటినీ కూడా విడిచిపెడతావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నువ్వు అడిగినది చాలా వరకు న్యాయవంతమైనది. కాబట్టి న్యాయవంతమైన పనిని నేను ఎప్పుడూ కూడా సమర్థవంతంగా జరిగేలాగా చేస్తాను నాయన. అందులో నువ్వు ఎలాంటి అనుమానం చెందవలసిన అవసరమేమీ లేదు. సంతోషంగా ఉండండి, మీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.